ఎగ్గు పులుసు పెడతాను, ఉడకబెట్టకుండా మంచిగా ఉంటుంది, చిక్కగా వస్తుంది, గ్రేవీ బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేరే కోడిగుడ్లు, ఉల్లిగడ్డలు, మెంతి ఆకు. మెంతి ఆకుతోటి ఎగ్గు పులుసు మస్తు టేస్ట్ ఉంటుంది. ఒక ఆరు ఎగ్స్ తీసుకున్నా, ఇలా కొట్టి పోసుకోవాలి అన్నీ. ఇలా కొంచెం మిరియాల పొడి, ఇక సాల్ట్. గిన్నె వేడి కావాలి, అంత ఇట్లా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నూనె పోసుకుంటా ఇట్లా పోసుకోవాలి. కొంచెం కొంచెం నూనె పోసుకుంటా కొద్దిగా అన్ని ఇట్లా కాల్చుకోవాలి. తీస్తాను ఇది అన్నీ ఇట్లా వేసుకోవాలి. తీసుకొని అయిపోయినాయి. కూర కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు నూనె వేడైంది, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉల్లిగడ్డలు వేసుకుంటే మంచిగా గ్రేవీ మంచిగా వస్తుంది, మనకు చిక్కగా వస్తుంది. ఇలా కొద్దిగా ఉప్పు వేస్తా, ఇలా కొంచెం ఉప్పు మంచిగా గోలుతాయి అవి ఉప్పు వేస్తే. కూర ఏళ్ళనైనా ఎక్కువ వేసుకోండి, పులుసు కూరలలో మస్తు ఉంటుంది. మళ్ళీ మన హెల్త్కి కూడా మంచిది. ఎక్కువ మెంతి కూర వాడండి. ఇప్పుడు ఇలా కరివేపాకు, పసుపు, అల్లం. తప్పకుండా ట్రై చేయండి మీరు, తొందరగా అయిపోతుంది రెసిపీ మళ్ళా. ఇప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి బాగా వేసుకోవద్దు, మెంతాకు ఉన్నదని. ఇప్పుడు కారం, కొంచెం ఉప్పు వేసినప్పుడు తక్కువ కొద్దిగా ఉప్పు. ఇప్పుడు ఇలా కొన్ని వాటర్ కొద్దిగాని. ఇప్పుడు కొద్దిసేపు ఉడకాలి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి.
ఉడుకుతుంది ఇప్పుడు, ఇక ఉడికిన దగ్గర పడ్డది. ఇప్పుడు వేసుకోవాలి మనం. మంచి టేస్ట్ ఉంటుంది పులుసు కూర కంటే ఇట్లా ఎగ్గు పులుసు కర్రీ, ఆ పులుసు కర్రీ కంటే ఈ పులుసు కర్రీ ఇంకా టేస్ట్ ఉంటుంది. చింతపులుసు సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి కలుపుకున్నాను, ఇక ఉడుకుతుంది. కొంచెం కొత్తిమీర, మిరపకాయలు గిట్ల చీలికలు పెట్టుకొని వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఇంకో రెండు మూడు నిమిషాలు ఉడకాలి అది. ఆహా, ఏం వాసన వస్తుంది పో, మంచి స్మెల్ వస్తుంది, గుమగుమల స్మెల్ స్మెల్. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకున్నాడే, గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఎగ్గు గ్రేవీ పులుసు కర్రీ వెరైటీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి.